హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Dear friends, ఈరోజు మనం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో చిత్రమైనటువంటి సుఖ దుఃఖాలు అనే చిత్రం గురించి మరి ఈ వీడియో ఈరోజు చేస్తున్నాం. ఈ చిత్రంలో జీవన బంధాలు, అనుబంధాల విలువ, మనసులో నై నైతికత, ప్రేమ, త్యాగం, బాధ్యతల ప్రతిబింబం మనకి స్పష్ట స్పష్టమవుతూ ఉంటుంది. జీవితం అనే ప్రయాణంలో సుఖం, దుఃఖం అన్నవి రెండు రథచక్రాలు. ఒకదానిని వదిలి మరొక దాన్ని అనుభవించడం అసాధ్యం. మనిషి అనుభవించే ప్రతి ఆనందానికి ఒక ఒక తప్పనిసరైనటువంటి బాధ్యత లేదా బంధం ఉంటుంది. ప్రతి దుఃఖానికి ఒక వెలుగు ఉంటుంది. అలాంటి జీవిత సత్యాలను మనసుకు హత్తుకునే రీతిలో ప్రతిబింబించిన అమూల్యమైన కృతి సుఖదుఖాలు. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి చిత్రం. ఈ చిత్రంలో జీవన బంధాలు, అనుబంధాల విలువ, మనసులోని నైతికత, ప్రేమ, త్యాగం, బాధ్యతల ప్రతిబింబం, మనసులను కదిలించే కథనం, మధురమైన సంగీతం, సజీవంగా నిలిచే పాత్రలతో ఈ సినిమా ఒక అనుభూతి మాత్రమే కాదు, జీవితం మీద ఒక ఆత్మ పరిశీలనలా ఉంటుంది. ఈ చిత్రంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైనటువంటి ఈ సుఖదుఖాలు చిత్రంలో నటీనటులు వివరాలు మరియు దర్శకులు, మిగిలిన బృందం గురించి తెలుసుకుందాం. దర్శకుడు ఐఎన్ మూర్తి గారు, వాణిశ్రీ గారు నాయిక రజనీ పాత్రలో నటించారు. ఈమె జయలలిత గారు బాల త్రిపుర సుందరి పాత్రలో నటించారు. రామకృష్ణ గారు ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ గాను, చంద్రమోహన్ గారు మోహన్ పాత్రలోనూ నటించారు. ఇంకా సహాయ పాత్రల్లో ఎస్వి రంగారావు గారు మేజర్ చంద్రకాంత్ గాను, హరనాథ్ గారు రవికాంత్ అక్క హర్నాథ్ గారు రవికాంత్ గాను నటించారు. రమణారెడ్డి గారు బాల తండ్రిగాను, సూర్యకాంతం గారు బాల తల్లిగాను, సారథి గారు, మద్దాలి గారు, బి కోటేశ్వరరావు గారు తదితరులు సహాయ నటులుగాను నటించారు. ఈ చిత్రానికి దక్కినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. ఈ చిత్రానికి గణనీయమైన నేషనల్ లేదా ఫిల్మ్ఫేర్ లేదా నంది స్థాయి అవార్డులు నమోదు కాలేదు. సినిమా కమర్షియల్గా విజయవంతమయ్యింది, కానీ ప్రత్యేకంగా పెద్ద అవార్డులు గురించి మనకు రికార్డు కనిపించలేదు. ముఖ్యంగా గమనించవలసినది, నటుడు చంద్రమోహన్ గారు తర్వాత జీవితంలో ఫిల్మ్ఫేర్ సౌత్ మరియు నంది అవార్డ్స్ పొందిన నటుడు. కానీ ఆ అవార్డులు సాధారణంగా అతని మొత్తం కెరీర్పై ఆధారపడి ఉన్నాయి. వాటన్నిటిలో ఇదే చిత్రానికి నేరుగా సంబంధించినవిగా స్పష్టం చేసిన ఆధారం మాత్రం మనకి కనిపించలేదు. చిన్న పెద్ద బ్యాక్ స్టోరీస్, ప్రొడక్షన్ మరియు ఆరిజిన్ గురించి చూద్దాం. ఈ సినిమా కె బాలచందర్ గారు వ్రాసిన తమిళ నాటకం మేజర్ చంద్రకాంత్ యొక్క తెలుగు అనువాదం. తమిళ నాటకానికి ఇప్పటికే ఇతర భాషల్లో కూడా అనువాదాలు లేదా అడాప్టేషన్స్ ఉన్నాయి. సినిమాను తెరపైకి తెచ్చిన స్క్రీన్ ప్లేకి పాలగుమ్మి పద్మరాజు గారు శ్రీకారం చుట్టగా దర్శకుడు ఐఎన్ మూర్తి గారు దీన్ని నిర్వహించారు. నిర్మాతలు పి ఏకాంబర్ ఈశ్వరరావు గారు, ఎన్ఎన్ భట్టి భట్ గారు, స్టూడియో శ్రీ విజయ భట్ మూవీస్. సినిమాను విడుదల తేదీగా నాలుగు జనవరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నమోదైంది. ఈ చిత్రానికి సంబంధించిన సంగీతం మరియు పాటలు. సంగీతం ఎస్పి కోదండరామ్ గారు. ఫిల్మ్ నుంచి ప్రాచుర్యాన్ని కంపోజ్ చేసిన పాటల్లో ఇది మల్లెల వేళయని మరియు మేడంటే మేడ కాదు ఈ పాటలు బాగా ప్రాచుర్యం పొంది పొందినవి. ఈ మేడంటే మేడ కాదు పాట ద్వారా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు సినిమా సన్నివేశాల్లో మంచి గుర్తింపు, ఆద్య గుర్తింపు వచ్చింది. దీనివల్ల ఎస్పిబి గారికి తెలుగు చిత్ర సదస్సులో గుర్తింపు పెరిగినట్లు మనకి తెలుస్తూ ఉంది. పూర్తి నటీనటుల జాబితా. ఎస్వి రంగారావు గారు మేజర్ చంద్రకాంత్గా నటించారు. వాణిశ్రీ గారు రజనీ పాత్రలో నటించారు. ఈ పాత్రలో ఆమెకి ప్రత్యేక గుర్తింపు వచ్చింది. జయలలిత గారు బాలా త్రిపుర సుందరిగా నటించారు. ఈ చిత్రంలో జయలలిత గారు నటించారు. తర్వాత ఆమె రాజకీయ జీవితంలో ప్రఖ్యాతిగాంచిన సంగతి మనకు తెలిసిందే. రామకృష్ణ గారు ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ పాత్రలో నటించారు. చంద్రమోహన్ గారు మోహన్ పాత్రలో నటించారు. హర్నాథ్ గారు రవికాంత్గా నటించారు. రమణారెడ్డి గారు, సూర్యకాంతం గారు, సారథి గారు, మద్దాలి గారు, బి కోటేశ్వరరావు గారు, పొట్టి ప్రసాద్ గారు, అప్పారావు గారు వీరందరూ కూడా కొన్ని మద్దతు పాత్రల్లో నిలిచారు. ఈ చిత్రం గురించి కొన్ని అన్నోన్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ఇది కె బాలచంద్ర గారి నాటకానికి వచ్చిన అధికారిక తెలుగు అడాప్టేషన్. ఆ నాటకం తను చాలా భాషల్లో యూనివర్సల్గా అనువదించబడిందని, తెలుగు వెర్షన్లో స్క్రీన్ ప్లేను పాలగుమ్మి పద్మరాజు గారు మార్చి స్థానిక సంస్కృతికి అనుగుణంగా మార్పులు చేశారు. వాణిశ్రీ గారు మొదటి ప్రముఖ గుర్తింపు పొందిన చిత్రం ఇది. వాణిశ్రీ గారు ఈ చిత్రంతో ఎక్కువ మంది ప్రేక్షకుల దృష్టికి వచ్చారు. కొంతమంది చెబుతున్న ప్రకారం అయితే ఇది ఆమె ప్రారంభ స్థాయి బూస్ట్ చేసినటువంటి చిత్రాల్లో ఒకటి. తమిళ వెర్షన్లో ఏ పాత్రను జయలలిత గారు పోషించారో ఆ పాత్రను తెలుగు వెర్షన్లో వాణిశ్రీ గారికి అప్పగించారు. అదే సమయంలో జయలలిత గారు వేరే పాత్రలో నటించారు. అంటే టైటిల్ అడాప్టేషన్లో పాత్రల విడతలలో మార్పులు జరిగినట్టు ఇది ఒక ఆసక్తికర నేపథ్యంగా కనిపిస్తుంది. ఎస్పిబి గారికి అనగా బాలసుబ్రహ్మణ్యం గారికి తెలుగు గుర్తింపు ఇచ్చిన పాట మేడంటే మేడ కాదు పాట ఈయనకి తెలుగు భాషా చిత్ర సంగీతంలో తొలిసారిగా గమనించబడినటువంటి హిట్ ఇచ్చినట్లుగా గుర్తించబడింది. దీనిని ఎస్పి కోదండపాణి గారు రూపొందించి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రాధాన్యత కల్పించారు. ఈ నేటివ్ స్టోరీకి సంబంధించిన వివరణలు మనకి ఎస్పిబి గారు మరియు కోదండపాణి గారి పేజీల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. సినిమా రన్ టైం మరియు ఫార్మాట్ ఈ రోజుల్లో అరుదుగా కనిపించే డేటా. ఈ సినిమా సుమారు రన్ టైము మరియు బ్లాక్ అండ్ రన్ టైము చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే black and white aspect ratio పరిస్థితి వివరాలు నమోదయ్యాయి. పాత సినిమాలకు ఇవే సరైన ప్రామాణిక డేటా మూలాలుగా గుర్తిస్తున్నారు. చంద్రమోహన్ గారి గురించి ఒక కొంచెం పలుకుబడి ఉన్నటువంటి పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సుఖదుఖాల్లో నటించినందుకు సంబంధించిన ఆయన ఎన్నో ప్రశంసలు పొందారు. మొత్తంగా సంక్షిప్తంగా చూడాలంటే సుఖదుఖాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి ఈ చిత్రం కె బాలచంద్ర గారు రాసినటువంటి అత్యంత ప్రభావవంతమైన నాటకానికి తెలుగు అడాప్టేషన్ కమర్షియల్ విజయం సాధించి కథా పాత్ర ప్రదర్శనలు, పాటలు ప్రత్యేకంగా ఎస్పిబి గారికి ఇచ్చిన గుర్తింపు వల్ల గుర్తింపు పొందింది. అయితే ప్రధాన నేషనల్ లేదా ఫిల్మ్ఫేర్ లేదా నంది అవార్డుల పరంగా వెబ్ రికార్డ్స్లో ప్రత్యేకంగా చెప్పదగిన గుర్తింపులేమీ లభించలేదు. సుఖదుఖాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి పాత్రల పరిచయాలు. ప్రధాన పాత్రలు మేజర్ చంద్రకాంత్. ఈ పాత్రలో ఎస్వి రంగారావు గారు నటించారు. క్రమశిక్షణ, ధర్మం, న్యాయం కోసం జీవించే ఒక పదవీ విరమణ పొందిన సైనికుని పాత్ర ఇది. తన ఇంట్లోనూ జీవితంలోనూ కఠినమైన నిబంధనలతో జీవిస్తారు. కానీ అతని కుటుంబానికి సంబంధించిన అనూహ్య పరిణామాల వల్ల అతని మనోబలమే పరీక్షకు లోనవుతుంది. రజనీగా వాణిశ్రీ గారు నటించారు. మేజర్ చంద్రకాంత్ కూతురు ఈమె.
సౌమ్య స్వభావం కలిగిన ఈమె కుటుంబ బంధాలకు ప్రాధాన్యత ఇస్తుంది. ఆమె పాత్రలో నిరపరాధితనం, త్యాగం, కర్తవ్యబోధ ప్రతిఫలిస్తాయి. బాలా త్రిపుర సుందరిగా జయలలిత గారు నటించారు. ధనిక కుటుంబానికి చెందిన చురుకైన అందమైన యువతి, స్వతంత్ర భావాలు కలిగి అయినప్పటికీ ప్రేమలో నిజాయితీగా నిలిచే వ్యక్తి. ఆమె ద్వారా సినిమాలోని అనుబంధాలు, భావోద్వేగాలు మరింత స్పష్టమవుతాయి. మోహన్ పాత్రలో చంద్రమోహన్ గారు నటించారు. మేజర్ చంద్రకాంత్ చిన్న కుమారుడు. చదువులో, జీవితంలో ఉత్సాహవంతుడు, కానీ అనుకోని తప్పిదాలతో కుటుంబంలో ఉద్రిక్తతలు రేపుతాడు. చంద్రమోహన్కి ఇది ఒక ముఖ్యమైన ప్రారంభ పాత్ర. అతని నటన విశేషంగా ప్రశంసించబడింది. ఇన్స్పెక్టర్ శ్రీకాంత్గా పాత్రలో రామకృష్ణ గారు నటించారు. ధర్మం కోసం పోరాడే నిజాయితీ గల పోలీస్ అధికారి. కథలో న్యాయం సాధించడానికి, సత్యాన్ని వెలికితీయడానికి కీలక పాత్ర పోషిస్తారు. రవికాంత్గా హరనాథ్ గారు నటించారు. మేజర్ చంద్రకాంత్ పెద్ద కుమారుడు. ఒకవైపు కుటుంబ బంధాలకు కట్టుబడి ఉండి మరోవైపు తన వ్యక్తిగత నిర్ణయాలతో నడుచుకుంటాడు. అతని జీవిత పరిణామాల వల్లే సినిమా భావోద్వేగ రీతిలో మలుపు తిరుగుతుంది. మద్దతు పాత్రలు బాలా తండ్రిగా రమణారెడ్డి గారు నటించారు. సరదాగా హాస్యభరితంగా కనిపించే వ్యక్తి. కుటుంబంలోనే ఉద్యోగభరిత క్షణాలను హాస్యంతో తగ్గించే కామెడీ టచ్ ఇస్తారు. బాలా తల్లిగా సూర్యకాంతం గారు నటించారు. స్వార్థపూరిత స్వభావం కలిగిన గృహిణి. తన కుమార్తెకు ధనిక ప్రతిష్టాత్మకమైన పెళ్లి కావాలని ఆశిస్తుంది. సినిమాలో చిన్న చిన్న విరోధాలను రేపే కీలక పాత్ర. ఇతరులు అనగా మరి సహాయక పాత్రల్లో సారథి గారు, మద్దాలి గారు, బి కోటేశ్వరరావు గారు, పొట్టి ప్రసాద్ గారు, చిడతల అప్పారావు గారు మొదలైన వారు నటించారు. వీరి పాత్రలు చిన్నవైన కథకు వాస్తవికతను, హాస్యాన్ని, సాంఘిక రంగులను జోడించాయి. మొత్తానికి ఈ పాత్రల ద్వారా సుఖదుఖాలు సినిమా మానవ సంబంధాలు, ధర్మం అధర్మం, కుటుంబ బంధాల లోతులు, జీవన విలువలు అన్నీ సజీవంగా ఆవిష్కరించబడ్డాయి. సుఖదుఖాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి ఈ చిత్రం కథ సారాంశం సంక్షిప్తంగా తెలుసుకుందాం. ప్రారంభం. కథ ఒక గౌరవనీయుడు, క్రమశిక్షణ పరుడైన మేజర్ చంద్రకాంత్ అనగా ఎస్వి రంగారావు గారి చుట్టూ తిరుగుతుంది. ఆయన ఒక రిటైర్డ్ సేవ సైనికుడు. ఆయనకి కుటుంబమే దేవాలయం, ధర్మమే జీవితం. ఆయనకు ఇద్దరు కుమారులు, రవికాంత్ అనగా హర్నాథ్ గారు మరియు మోహన్ అనగా చంద్రమోహన్ గారు. ఒక కూతురు రజని అనగా వాణిశ్రీ గారు ఉంటారు.
కుటుంబ సంబంధాలు. రవికాంత్ విద్యావంతుడు, బాధ్యతాయుతంగా ఉంటాడు. మోహన్ చురుకైన వాడు, కానీ కొన్నిసార్లు ఆలోచించకుండా పనిచేస్తాడు. రజని సౌమ్య స్వభావం కలిగిన అమ్మాయి. వీరి జీవితాల్లోకి కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు. బాలా త్రిపుర సుందరిగా జయలలిత ధనిక కుటుంబానికి చెందిన ఒక అందమైన యువతగా కనిపిస్తారు. ఆమె తల్లిదండ్రులు రమణారెడ్డి గారు, సూర్యకాంతం గారు ఎల్లప్పుడూ ధన ప్రధానమైన ఆలోచనలతో నడుస్తారు. ప్రేమ మరియు సంబంధాలు. రవికాంత్, బాల ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కానీ బాలా తల్లి ఈ సంబంధాన్ని వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మేజర్ చంద్రకాంత్ కుటుంబం ధనవంతం కాదని భావిస్తుంది. మరోవైపు రజని కూడా తన జీవిత భాగస్వామి ఎంపికలో సమస్యలు ఎదుర్కొంటుంది. మోహన్ తప్పిదం. మోహన్ తన స్నేహితుల ప్రేరణతో తప్పుదారిలో నడుస్తాడు. ఒక ఘోర సంఘటన జరుగుతుంది. మోహన్ ఒక అనుకోని నేరంలో ఇరుక్కుంటాడు. ఈ వార్త విన్న మేజర్ చంద్రకాంత్ తీవ్రంగా కృంగిపోతాడు. తన క్రమశిక్షణ విలువలు నేర్పిన తన ఇంట్లో ఇలాంటి సంఘటన జరగడం ఆయనని బలహీనుణ్ణి చేస్తుంది. ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ ప్రవేశం. ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ అనగా రామకృష్ణ గారు ఈ కేసును విచారిస్తాడు. ఆయన సత్యాన్ని వెలికితీసేందుకు ప్రయత్నిస్తాడు. నిజానికి మోహన్ చేసిన పనులు అనుకోకుండా జరిగాయని, అతనిలో దురుద్దేశం లేదని బయటపెడతాడు. కుటుంబ విభేదాలు మరియు మానవీయ విలువలు. మేజర్ చంద్రకాంత్ కుటుంబం తాత్కాలికంగా విరిగిపోతుంది. రజనీ, రవికాంత్, మోహన్ వీరి నిర్ణయాలు ఆయనను మరింతగా బాధ పెడతాయి. అయితే క్రమంగా పిల్లలు తమ తప్పులు గ్రహించి తండ్రి దగ్గరకు వస్తారు. క్లైమాక్స్లో చివరికి మేజర్ చంద్రకాంత్ కుమారులు నిజాయితీ బాధ్యతల పంథాలోకి తిరిగి వస్తారు. రవికాంత్ బాల ప్రేమ విజయవంతమవుతుంది. రజనీ కూడా తనకు సరైన జోడీని పొందుతుంది. మోహన్ గత తప్పులపై పశ్చాత్తాపంతో తండ్రి క్షమాపణ కోరతాడు. మేజర్ చంద్రకాంత్ తన పిల్లల మార్పును చూసి సంతోషిస్తాడు. కుటుంబం మళ్ళీ ఒకటవుతుంది. ముగింపులో సినిమా చివరికి జీవితంలో సుఖం దుఃఖం రెండు తప్పనిసరి. వాటిని ఎదుర్కొని ధర్మం నిజాయితీ మార్గంలో నడిస్తేనే నిజమైన జీవితం అన్న సందేశాన్ని ఇస్తుంది. మొత్తానికి సుఖదుఖాలు కేవలం ఒక కుటుంబ నాటక చిత్రం కాదు. అది మానవ సంబంధాల విలువలు, తల్లిదండ్రుల ఆశలు, బాధ్యతలు, ప్రేమలో నిజాయితీ, తప్పిదాల నుండి మార్గం మార్చుకోవడం అనే విలువలను చెప్పే హృదయమైన కృతి. సుఖదుఖాలు చిత్రంలో సన్నివేశాల నేరేషన్ చూద్దాం. మొదటి సన్నివేశం మేజర్ చంద్రకాంత్ గారి పరిచయం. రిటైర్డ్ సైనికుడు మేజర్ చంద్రకాంత్ క్రమశిక్షణకు ప్రతిరూపం. మేజర్ చంద్రకాంత్: నా ఇంట్లో నిజాయితీ తప్ప మరేమీ నడవదు. నా పిల్లలు కూడా అదే మార్గంలో నడవాలి. సన్నివేశం రెండు, కుటుంబ బంధాలు. నరేషన్. ఆయన పిల్లలు రవికాంత్, మోహన్, రజని ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కళ. రజని: నాన్న, మీ విలువలు మాకు ప్రేరణ, కానీ మనసులో ఉన్న మాట చెప్పడానికి భయము వేస్తుంది. సన్నివేశం మూడులో రవికాంత్ బాల ప్రేమ.
రవికాంత్ బాల త్రిపుర సుందరిని ప్రేమిస్తాడు. రవికాంత్, బాల, మన బంధం సత్యం మీద నిలబడుతుంది. బాల, అది నిజమే రవి, కానీ నా తల్లి మనల్ని అంగీకరిస్తుందా? సన్నివేశం నాలుగులో బాల తల్లిదండ్రుల వ్యతిరేకత. నేరేషన్, ధనికత్వం కోసం ఆరాటపడే బాల తల్లి ఈ సంబంధాన్ని వ్యతిరేకిస్తుంది. సూర్యకాంతం అనగా బాల తల్లి, మేజర్ చంద్రకాంత్ ఇంట్లో ధనం లేదు, నా కూతురి పెళ్లి అక్కడ జరగదు. సన్నివేశం ఐదు, రజని జీవిత ఎంపిక. నరేషన్, రజని తన తన జీవిత భాగస్వామి గురించి తడబడుతుంది. రజని, మనసు ఒకటి చెబుతుంది, బాధ్యత ఇంకోటి చెబుతుంది, ఏది వినాలో అర్థం కావట్లేదు. సన్నివేశం ఆరు, మోహన్ తప్పిదం. నరేషన్, మోహన్ ఒక స్నేహితుడి ప్రేరణతో తప్పిదం చేస్తాడు. మోహన్ తెకమకతో, నేను అనుకోలేదు ఇలా అవుతుందని, కానీ ఇప్పుడు నాన్న ముందు ఎలా నిలబడాలి? సన్నివేశం ఏడు, మేజర్ చంద్రకాంత్ దుఃఖం. నేరేషన్, తన విలువలు నేర్పిన ఇంట్లోనే తప్పిదం జరగడం మేజర్ చంద్రకాంత్ మనసును కదిలిస్తుంది. మేజర్ చంద్రకాంత్, నా గర్వం, నా బలం ఇవన్నీ కుప్పకూలిపోయాయి, నా ఇంటి పిల్లాడే తప్పు చేశాడా? సన్నివేశం ఎనిమిదిలో ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ విచారణ. నిజాయితీ గల పోలీస్ అధికారి శ్రీకాంత్ విచారణ మొదలు పెడతాడు. శ్రీకాంత్, చట్టం ముందు అందరూ సమానం, కానీ సత్యాన్ని బయటపెడితేనే న్యాయం నిలుస్తుంది. సన్నివేశం ఎనిమిదిలో సన్నివేశం తొమ్మిదిలో కుటుంబ విభేదాలు. ఈ సంఘటనతో కుటుంబంలో విభేదాలు పెరుగుతాయి. రవికాంత్, అన్నయ్య, మన తప్పు మొత్తం కుటుంబాన్ని చీల్చేస్తుంది. మోహన్, నన్ను క్షమించు రవి, కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సన్నివేశం పదిలో రజనీ త్యాగం. నెరేషన్, రజనీ తన త్యాగం ద్వారా కుటుంబాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది. నాన్న, మా సంతోషం కన్నా మీ గౌరవమే నాకు ముఖ్యం అంటుంది రజనీ. సన్నివేశం పదకొండు, సత్యం వెలుగులోకి. శ్రీకాంత్ నిజాన్ని బయట పెడతాడు. మోహన్ చేసినది ఉద్దేశపూర్వక నేరం కాదు, అనుకోని తప్పు. శ్రీకాంత్, మోహన్ తప్పు చేశాడు, కానీ దురుద్దేశం లేదు. న్యాయం కఠినమైనది అయినా దయ కూడా ఉండాలి. సన్నివేశం పన్నెండులో కుటుంబం పునః కలయిక అనగా తిరిగి కలుస్తుంది. చివరికి కుటుంబం మళ్ళీ కలుస్తుంది. ప్రేమ, ధర్మం విజయం సాధిస్తాయి. మోహన్, నాన్న, నా తప్పు మన్నించండి, ఇక మీదట మీ మార్గంలోనే నడుస్తాను. మేజర్ చంద్రకాంత్ కన్నీళ్లతో, ఇదే నా నిజమైన విజయం, నా పిల్లలు తప్పిదాల నుండి సత్యానికి చేరిన రోజు. ముగింపు సందేశంలో జీవితంలో సుఖం దుఃఖం రెండూ తప్పనిసరని తెలిపేదే ఈ చిత్రం. వాటిని ఎదుర్కొని ధర్మం నిజాయితీతో నడిస్తేనే జీవితం సంపూర్ణమవుతుంది.
సినిమా చివరిలో కుటుంబాన్ని చీల్చివేసిన అపార్థాలు తొలగిపోతాయి. మోహన్ చేసిన తప్పిదం ఉద్దేశపూర్వకమని కాకుండా పరిస్థితుల వలన జరిగిందని సత్యం బయటపడుతుంది. ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ ధైర్యంగా నిజాన్ని వెలికితీసి న్యాయాన్ని కాపాడతాడు. మేజర్ చంద్రకాంత్ మొదట తన గౌరవం దెబ్బతిన్నదని బాధపడతాడు. కానీ చివరికి పిల్లల మార్పు, వారి నిజాయితీ చూసి కదిలిపోతాడు. రజనీ చేసిన త్యాగం, రవికాంత్ బాల ప్రేమలోని సత్యం, మోహన్ పశ్చాత్తాపం ఇవన్నీ కలిసి కుటుంబాన్ని మళ్ళీ ఒకదానికొకటి కట్టి పడేస్తాయి. మేజర్ చంద్రకాంత్ చివరి భావన, జీవితంలో సుఖం దుఃఖం రెండు తప్పనిసరి. వాటినే మనం ధైర్యంగా ఎదుర్కొని నిజాయితీ ధర్మంతో నడిస్తే కుటుంబం నిలుస్తుంది, గౌరవం నిలుస్తుంది. ఈ ముగింపు ప్రేక్షకులకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. ధనం, స్థాయి, లోక గౌరవం కంటే సత్యం, నిజాయితీ ముఖ్యమని, సుఖం దుఃఖం రెండూ జీవిత భాగమని, త్యాగం, ప్రేమ, నమ్మకం ఉంటే కుటుంబం ఎప్పటికీ విచ్ఛిన్నం కాదని ఒక చక్కని ముగింపు సందేశం ఇస్తూ ఈ సుఖదుఖాలు చిత్రం ముగుస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి ఆణిముత్యం కుటుంబ బంధాల చక్కని చిత్రం సుఖదుఖాలు. ఈ చిత్రం సంక్షిప్తంగా మనం దీని గురించి తెలుసుకున్నాం. మరి ఇలాగే ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Please like, share and subscribe. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you friends, thank you for watching. నమస్తే.